చరిత్ర పునరావృతం చేసిన రక్షణ శాఖ. 5వ శతాబ్దం నాటి ఓడకి సజీవ రూపం. ఎలాంటి ఇంజన్ లేకుండా 1400 కిలోమీటర్ల పయనం. ఇది భారతీయుల వారసత్వ సత్తా బావుట. ఒమన్కి బయలుదేరిన ఐఎన్ఎస్ కౌండిన్య నేవీ చరిత్రలో అత్యంత పురాతనమైన రకానిదని చెప్పొచ్చు. ఇది 5వ శతాబ్దం నాటి ప్రాచీన కుడ్య చిత్రంలోని అంశాల ఆధారంగా తయారైన ఓడ. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే ఎలాంటి యంత్రాలు, మేకులు, స్టీల్ వాడకుండా సహజ ఉత్పత్తులతో రూపుదిద్దుకున్న పూర్తి మానవ నిర్మితం కావడమే. గుజరాత్లోని పోర్బందర్ నుంచి ఒమన్ దేశంలోని మస్కట్ తీర నగరానికి పయనమై సగం ప్రయాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసింది. వెస్టర్న్ నావల్ కమాండ్లో flag officer commanding chief vice admiral Krishna Swaminathan ఈ నౌకాయాత్రని ప్రారంభించగా 15 రోజులు ప్రయాణించి ఒమన్ తీరానికి చేరుకుంటుంది. 5వ శతాబ్దంలో ఓడలు ఎలాగైతే నిర్మించేవారో అదే పద్ధతిలో ఇది తయారు కావడం విశేషం. అసలు ఇంజిన్ అనేదే లేకుండా ఈ కాలంలో 1400 కిలోమీటర్ల ప్రయాణం కేవలం తెరచాపల ఆధారంగా చేయడమే చరిత్రని తిరిగి కళ్ల ముందు చూపించినట్లు చెబుతున్నారు. ప్రధానమంత్రి మోదీ గతేడాది చివరిలో చేసిన పర్యటన ఒమన్లోనే. అందుకే ఒమన్తో వాణిజ్య బంధానికి గుర్తుగా ఈ ప్రయాణం ప్రత్యేకత సంతరించుకుంది. 5వ శతాబ్దం నాటి కాలంలో మన దేశం నుంచి గల్ఫ్ ఆవలి ప్రాంతాలతోనూ సముద్రంలో వాణిజ్యం జరిపేది. దానికి నిదర్శనమే ఈ కౌండిన్య నౌక ఆనవాలు. అందుకే ఆ నౌకకి సజీవ రూపమిచ్చి మన రక్షణ శాఖ హిస్టరీ రిపీట్ చేసింది. అజంతా గుహల చిత్రాలలో ఉన్నటువంటి 5వ శతాబ్దపు సిఈ ఓడ ఆధారంగా కౌండిన్య తయారు కాగా ఈ ప్రాజెక్ట్ జూలై 2023లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, భారత నావికాదళం, హోడీ ఇన్నోవేషన్స్ సంయుక్తంగా చేపట్టాయి. సెప్టెంబర్ 2023లో కీల్ వేసిన తరువాత master ship writer Babu Shankaran నేతృత్వంలోని కేరళకు చెందిన కళాకారుల బృందం సాంప్రదాయ కుట్టు పద్ధతిలో ఓడను తయారు చేశారు. ఇందుకోసం ఈ కళాకారుల బృందం కొబ్బరి తాళ్లు, కొబ్బరి పీచు, సహజమైన రెజిన్ అంటే జిగురుని వాడి ఓడ పొట్టుపై చెక్క పలకలను అమర్చింది. వాటికి చేప నూనెను పూతగా పూశారు. అలా ఐఎన్ఎస్ కౌండిన్య 2025 ఫిబ్రవరిలో పూర్తయింది. ఈ నౌక రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే అజంతా గుహల్లోంచి తీసుకున్న మోడల్లో షిప్ ఆకారం పూర్తిగా లేదు. దీంతో కొంత టెక్నాలజీని వాడి పూర్తి రూపానికి పురాతన రూపం చెడిపోకుండా రూపొందించారు. ఇందుకోసమే ఐఐటి మద్రాస్ ఓషన్ ఇంజనీరింగ్ విభాగంలో హైడ్రో డైనమిక్ మోడల్ టెస్ట్ చేశారు.
కౌండిన్య రూపంలోని సంప్రదాయక చిహ్నాలను చూస్తే తెరచాపలు మన చందమామ కథల్లోని గండభేరుండ పక్షులను, సూర్యుని నమూనాలను ప్రతిఫలిస్తాయి. అలానే దాని విల్లు చెక్కబడిన సింహయాళిని కలిగి ఉంటుంది. లంగర్ హరప్పా నాగరికత శైలిలో డెక్ అలంకృతులను రూపొందించారు. 1600 ఏళ్ల క్రితం సముద్రయానం కోసం ఓడలు ఎలాంటి ఆకృతుల్లో ఉండి ఉంటాయో అనే అంచనాలను వేసి ఈ తుది రూపం తీసుకొచ్చారు. అలానే చివరగా ఓడ పేరును హిందూ మహాసముద్రం మీదుగా ఆగ్నేయాసియాకు ప్రయాణించిన కౌండిన్యుడి పేరు మీదుగా కౌండిన్య అనే పేరునే పెట్టారు.
రిక్రియేట్ చేసింది ఇండియన్ నేవీ. ఎప్పుడో 1600 ఏళ్ల క్రితం సముద్రయానం ఎలా ఉండేదో, అప్పట్లో ఓడలు ఎలా ఉండేవో అచ్చంగా అలాంటి ఓ నౌకని తయారు చేసింది. తయారు చేయడమే కాదు, ఇంజిన్ కూడా లేని ఆ నౌకని సముద్ర మార్గంలో ఒమన్ కి పంపింది. దాదాపు 1500 నాటికల్ మైళ్ల ఈ దూరాన్ని ఇప్పుడు ఆ నౌక సగం దాటేసింది. అదే INS Kaundinya, the great first Indian ఆగ్నేసియా ocean traveller. Kaundinya D పేరు మీదనే ఈ నౌకకి నామకరణం చేసింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
చరిత్ర పునరావృతం చేసిన రక్షణ శాఖ 5వ శతాబ్దం నాటి ఓడకి సజీవ రూపం. ఎలాంటి ఇంజన్ లేకుండా 1400 కిలోమీటర్ల పయనం. ఇది భారతీయుల వారసత్వ సత్తా బావుట. ఒమన్కి బయలుదేరిన ఐఎన్ఎస్ కౌండిన్య నేవీ చరిత్రలో అత్యంత పురాతనమైన రకానిదని చెప్పొచ్చు. ఇది 5వ శతాబ్దం నాటి ప్రాచీన కుడ్య చిత్రంలోని అంశాల ఆధారంగా తయారైన ఓడ. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే ఎలాంటి యంత్రాలు, మేకులు, స్టీల్ వాడకుండా సహజ ఉత్పత్తులతో రూపుదిద్దుకున్న పూర్తి మానవ నిర్మితం కావడమే. గుజరాత్లోని పోర్బందర్ నుంచి ఒమన్ దేశంలోని మస్కట్ తీర నగరానికి పయనమై సగం ప్రయాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసింది. వెస్టర్న్ నావల్ కమాండ్లో flag officer commanding chief vice admiral Krishna Swaminathan ఈ నౌకాయాత్రని ప్రారంభించగా 15 రోజులు ప్రయాణించి ఒమన్ తీరానికి చేరుకుంటుంది. 5వ శతాబ్దంలో ఓడలు ఎలాగైతే నిర్మించేవారో అదే పద్ధతిలో ఇది తయారు కావడం విశేషం. అసలు ఇంజిన్ అనేదే లేకుండా ఈ కాలంలో 1400 కిలోమీటర్ల ప్రయాణం కేవలం తెరచాపల ఆధారంగా చేయడమే చరిత్రని తిరిగి కళ్ల ముందు చూపించినట్లు చెబుతున్నారు.
ప్రధానమంత్రి మోదీ గతేడాది చివరిలో చేసిన పర్యటన ఒమన్లోనే. అందుకే ఒమన్తో వాణిజ్య బంధానికి గుర్తుగా ఈ ప్రయాణం ప్రత్యేకత సంతరించుకుంది. 5వ శతాబ్దం నాటి కాలంలో మన దేశం నుంచి గల్ఫ్ ఆవలి ప్రాంతాలతోనూ సముద్రంలో వాణిజ్యం జరిపేది. దానికి నిదర్శనమే ఈ కౌండిన్య నౌక ఆనవాలు. అందుకే ఆ నౌకకి సజీవ రూపమిచ్చి మన రక్షణ శాఖ హిస్టరీ రిపీట్ చేసింది. అజంతా గుహల చిత్రాలలో ఉన్నటువంటి 5వ శతాబ్దపు సిఈ ఓడ ఆధారంగా కౌండిన్య తయారు కాగా ఈ ప్రాజెక్ట్ జూలై 2023లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, భారత నావికాదళం, హోడీ ఇన్నోవేషన్స్ సంయుక్తంగా చేపట్టాయి. సెప్టెంబర్ 2023లో కీల్ వేసిన తరువాత మాస్టర్ షిప్ రైటర్ బాబు శంకరన్ నేతృత్వంలోని కేరళకు చెందిన కళాకారుల బృందం సాంప్రదాయ కుట్టు పద్ధతిలో ఓడను తయారు చేశారు. ఇందుకోసం ఈ కళాకారుల బృందం కొబ్బరి తాళ్లు, కొబ్బరి పీచు, సహజమైన రెజిన్ అంటే జిగురుని వాడి ఓడ పొట్టుపై చెక్క పలకలను అమర్చింది. వాటికి చేప నూనెను పూతగా పూశారు. అలా ఐఎన్ఎస్ కౌండిన్య 2025 ఫిబ్రవరిలో పూర్తయింది. ఈ నౌక రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే అజంతా గుహల్లోంచి తీసుకున్న మోడల్లో షిప్ ఆకారం పూర్తిగా లేదు. దీంతో కొంత టెక్నాలజీని వాడి పూర్తి రూపానికి పురాతన రూపం చెడిపోకుండా రూపొందించారు. ఇందుకోసమే ఐఐటి మద్రాస్ ఓషన్ ఇంజనీరింగ్ విభాగంలో హైడ్రోడైనమిక్ మోడల్ టెస్ట్ చేశారు. కౌండిన్య రూపంలోని సంప్రదాయక చిహ్నాలను చూస్తే తెరచాపలు మన చందమామ కథల్లోని గండభేరుండ పక్షులను, సూర్యుని నమూనాలను ప్రతిఫలిస్తాయి. అలానే దాని విల్లు చెక్కబడిన సింహయాళిని కలిగి ఉంటుంది. లంగర్ హరప్పా నాగరికత శైలిలో డెక్ అలంకృతులను రూపొందించారు. 1600 ఏళ్ల క్రితం సముద్రయానం కోసం ఓడలు ఎలాంటి ఆకృతుల్లో ఉండి ఉంటాయో అనే అంచనాలను వేసి ఈ తుది రూపం తీసుకొచ్చారు. అలానే చివరగా ఓడ పేరును హిందూ మహాసముద్రం మీదుగా ఆగ్నేయాసియాకు ప్రయాణించిన కౌండిన్యుడి పేరు మీదుగా కౌండిన్య అనే పేరునే పెట్టారు.
రిక్రియేట్ చేసింది ఇండియన్ నేవీ. ఎప్పుడో 1600 ఏళ్ల క్రితం సముద్రయానం ఎలా ఉండేదో, అప్పట్లో ఓడలు ఎలా ఉండేవో అచ్చంగా అలాంటి ఓ నౌకని తయారు చేసింది. తయారు చేయడమే కాదు, ఇంజిన్ కూడా లేని ఆ నౌకని సముద్ర మార్గంలో ఒమన్ కి పంపింది. దాదాపు 1500 నాటికల్ మైళ్ల ఈ దూరాన్ని ఇప్పుడు ఆ నౌక సగం దాటేసింది. అదే INS Kaundinya, the great first Indian ఆగ్నేసియా ocean traveller. Kaundinya D పేరు మీదనే ఈ నౌకకి నామకరణం చేసింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
చరిత్ర పునరావృతం చేసిన రక్షణ శాఖ. 5వ శతాబ్దం నాటి ఓడకి సజీవ రూపం. ఎలాంటి ఇంజన్ లేకుండా 1400 కిలోమీటర్ల పయనం. ఇది భారతీయుల వారసత్వ సత్తా బావుట. ఒమన్కి బయలుదేరిన ఐఎన్ఎస్ కౌండిన్య నేవీ చరిత్రలో అత్యంత పురాతనమైన రకానిదని చెప్పొచ్చు. ఇది 5వ శతాబ్దం నాటి ప్రాచీన కుడ్య చిత్రంలోని అంశాల ఆధారంగా తయారైన ఓడ. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే ఎలాంటి యంత్రాలు, మేకులు, స్టీల్ వాడకుండా సహజ ఉత్పత్తులతో రూపుదిద్దుకున్న పూర్తి మానవ నిర్మితం కావడమే. గుజరాత్లోని పోర్బందర్ నుంచి ఒమన్ దేశంలోని మస్కట్ తీర నగరానికి పయనమై సగం ప్రయాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసింది. వెస్టర్న్ నావల్ కమాండ్లో flag officer commanding chief vice admiral Krishna Swaminathan ఈ నౌకాయాత్రని ప్రారంభించగా 15 రోజులు ప్రయాణించి ఒమన్ తీరానికి చేరుకుంటుంది. 5వ శతాబ్దంలో ఓడలు ఎలాగైతే నిర్మించేవారో అదే పద్ధతిలో ఇది తయారు కావడం విశేషం. అసలు ఇంజిన్ అనేదే లేకుండా ఈ కాలంలో 1400 కిలోమీటర్ల ప్రయాణం కేవలం తెరచాపల ఆధారంగా చేయడమే చరిత్రని తిరిగి కళ్ల ముందు చూపించినట్లు చెబుతున్నారు. ప్రధానమంత్రి మోదీ గతేడాది చివరిలో చేసిన పర్యటన ఒమన్లోనే. అందుకే ఒమన్తో వాణిజ్య బంధానికి గుర్తుగా ఈ ప్రయాణం ప్రత్యేకత సంతరించుకుంది. 5వ శతాబ్దం నాటి కాలంలో మన దేశం నుంచి గల్ఫ్ ఆవలి ప్రాంతాలతోనూ సముద్రంలో వాణిజ్యం జరిపేది. దానికి నిదర్శనమే ఈ కౌండిన్య నౌక ఆనవాలు. అందుకే ఆ నౌకకి సజీవ రూపమిచ్చి మన రక్షణ శాఖ హిస్టరీ రిపీట్ చేసింది. అజంతా గుహల చిత్రాలలో ఉన్నటువంటి 5వ శతాబ్దపు సిఈ ఓడ ఆధారంగా కౌండిన్య తయారు కాగా ఈ ప్రాజెక్ట్ జూలై 2023లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, భారత నావికాదళం, హోడీ ఇన్నోవేషన్స్ సంయుక్తంగా చేపట్టాయి. సెప్టెంబర్ 2023లో కీల్ వేసిన తరువాత master ship writer Babu Shankaran నేతృత్వంలోని కేరళకు చెందిన కళాకారుల బృందం సాంప్రదాయ కుట్టు పద్ధతిలో ఓడను తయారు చేశారు. ఇందుకోసం ఈ కళాకారుల బృందం కొబ్బరి తాళ్లు, కొబ్బరి పీచు, సహజమైన రెజిన్ అంటే జిగురుని వాడి ఓడ పొట్టుపై చెక్క పలకలను అమర్చింది. వాటికి చేప నూనెను పూతగా పూశారు. అలా ఐఎన్ఎస్ కౌండిన్య 2025 ఫిబ్రవరిలో పూర్తయింది. ఈ నౌక రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే అజంతా గుహల్లోంచి తీసుకున్న మోడల్లో షిప్ ఆకారం పూర్తిగా లేదు. దీంతో కొంత టెక్నాలజీని వాడి పూర్తి రూపానికి పురాతన రూపం చెడిపోకుండా రూపొందించారు. ఇందుకోసమే ఐఐటి మద్రాస్ ఓషన్ ఇంజనీరింగ్ విభాగంలో హైడ్రో డైనమిక్ మోడల్ టెస్ట్ చేశారు.
కౌండిన్య రూపంలోని సంప్రదాయక చిహ్నాలను చూస్తే తెరచాపలు మన చందమామ కథల్లోని గండభేరుండ పక్షులను, సూర్యుని నమూనాలను ప్రతిఫలిస్తాయి. అలానే దాని విల్లు చెక్కబడిన సింహయాళిని కలిగి ఉంటుంది. లంగర్ హరప్పా నాగరికత శైలిలో డెక్ అలంకృతులను రూపొందించారు. 1600 ఏళ్ల క్రితం సముద్రయానం కోసం ఓడలు ఎలాంటి ఆకృతుల్లో ఉండి ఉంటాయో అనే అంచనాలను వేసి ఈ తుది రూపం తీసుకొచ్చారు. అలానే చివరగా ఓడ పేరును హిందూ మహాసముద్రం మీదుగా ఆగ్నేయాసియాకు ప్రయాణించిన కౌండిన్యుడి పేరు మీదుగా కౌండిన్య అనే పేరునే పెట్టారు.
రిక్రియేట్ చేసింది ఇండియన్ నేవీ. ఎప్పుడో 1600 ఏళ్ల క్రితం సముద్రయానం ఎలా ఉండేదో, అప్పట్లో ఓడలు ఎలా ఉండేవో అచ్చంగా అలాంటి ఓ నౌకని తయారు చేసింది. తయారు చేయడమే కాదు, ఇంజిన్ కూడా లేని ఆ నౌకని సముద్ర మార్గంలో ఒమన్ కి పంపింది. దాదాపు 1500 నాటికల్ మైళ్ల ఈ దూరాన్ని ఇప్పుడు ఆ నౌక సగం దాటేసింది. అదే INS Kaundinya, the great first Indian ఆగ్నేసియా ocean traveller. Kaundinya D పేరు మీదనే ఈ నౌకకి నామకరణం చేసింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
చరిత్ర పునరావృతం చేసిన రక్షణ శాఖ 5వ శతాబ్దం నాటి ఓడకి సజీవ రూపం. ఎలాంటి ఇంజన్ లేకుండా 1400 కిలోమీటర్ల పయనం. ఇది భారతీయుల వారసత్వ సత్తా బావుట. ఒమన్కి బయలుదేరిన ఐఎన్ఎస్ కౌండిన్య నేవీ చరిత్రలో అత్యంత పురాతనమైన రకానిదని చెప్పొచ్చు. ఇది 5వ శతాబ్దం నాటి ప్రాచీన కుడ్య చిత్రంలోని అంశాల ఆధారంగా తయారైన ఓడ. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే ఎలాంటి యంత్రాలు, మేకులు, స్టీల్ వాడకుండా సహజ ఉత్పత్తులతో రూపుదిద్దుకున్న పూర్తి మానవ నిర్మితం కావడమే. గుజరాత్లోని పోర్బందర్ నుంచి ఒమన్ దేశంలోని మస్కట్ తీర నగరానికి పయనమై సగం ప్రయాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసింది. వెస్టర్న్ నావల్ కమాండ్లో flag officer commanding chief vice admiral Krishna Swaminathan ఈ నౌకాయాత్రని ప్రారంభించగా 15 రోజులు ప్రయాణించి ఒమన్ తీరానికి చేరుకుంటుంది. 5వ శతాబ్దంలో ఓడలు ఎలాగైతే నిర్మించేవారో అదే పద్ధతిలో ఇది తయారు కావడం విశేషం. అసలు ఇంజిన్ అనేదే లేకుండా ఈ కాలంలో 1400 కిలోమీటర్ల ప్రయాణం కేవలం తెరచాపల ఆధారంగా చేయడమే చరిత్రని తిరిగి కళ్ల ముందు చూపించినట్లు చెబుతున్నారు.
ప్రధానమంత్రి మోదీ గతేడాది చివరిలో చేసిన పర్యటన ఒమన్లోనే. అందుకే ఒమన్తో వాణిజ్య బంధానికి గుర్తుగా ఈ ప్రయాణం ప్రత్యేకత సంతరించుకుంది. 5వ శతాబ్దం నాటి కాలంలో మన దేశం నుంచి గల్ఫ్ ఆవలి ప్రాంతాలతోనూ సముద్రంలో వాణిజ్యం జరిపేది. దానికి నిదర్శనమే ఈ కౌండిన్య నౌక ఆనవాలు. అందుకే ఆ నౌకకి సజీవ రూపమిచ్చి మన రక్షణ శాఖ హిస్టరీ రిపీట్ చేసింది. అజంతా గుహల చిత్రాలలో ఉన్నటువంటి 5వ శతాబ్దపు సిఈ ఓడ ఆధారంగా కౌండిన్య తయారు కాగా ఈ ప్రాజెక్ట్ జూలై 2023లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, భారత నావికాదళం, హోడీ ఇన్నోవేషన్స్ సంయుక్తంగా చేపట్టాయి. సెప్టెంబర్ 2023లో కీల్ వేసిన తరువాత మాస్టర్ షిప్ రైటర్ బాబు శంకరన్ నేతృత్వంలోని కేరళకు చెందిన కళాకారుల బృందం సాంప్రదాయ కుట్టు పద్ధతిలో ఓడను తయారు చేశారు. ఇందుకోసం ఈ కళాకారుల బృందం కొబ్బరి తాళ్లు, కొబ్బరి పీచు, సహజమైన రెజిన్ అంటే జిగురుని వాడి ఓడ పొట్టుపై చెక్క పలకలను అమర్చింది. వాటికి చేప నూనెను పూతగా పూశారు. అలా ఐఎన్ఎస్ కౌండిన్య 2025 ఫిబ్రవరిలో పూర్తయింది. ఈ నౌక రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే అజంతా గుహల్లోంచి తీసుకున్న మోడల్లో షిప్ ఆకారం పూర్తిగా లేదు. దీంతో కొంత టెక్నాలజీని వాడి పూర్తి రూపానికి పురాతన రూపం చెడిపోకుండా రూపొందించారు. ఇందుకోసమే ఐఐటి మద్రాస్ ఓషన్ ఇంజనీరింగ్ విభాగంలో హైడ్రోడైనమిక్ మోడల్ టెస్ట్ చేశారు. కౌండిన్య రూపంలోని సంప్రదాయక చిహ్నాలను చూస్తే తెరచాపలు మన చందమామ కథల్లోని గండభేరుండ పక్షులను, సూర్యుని నమూనాలను ప్రతిఫలిస్తాయి. అలానే దాని విల్లు చెక్కబడిన సింహయాళిని కలిగి ఉంటుంది. లంగర్ హరప్పా నాగరికత శైలిలో డెక్ అలంకృతులను రూపొందించారు. 1600 ఏళ్ల క్రితం సముద్రయానం కోసం ఓడలు ఎలాంటి ఆకృతుల్లో ఉండి ఉంటాయో అనే అంచనాలను వేసి ఈ తుది రూపం తీసుకొచ్చారు. అలానే చివరగా ఓడ పేరును హిందూ మహాసముద్రం మీదుగా ఆగ్నేయాసియాకు ప్రయాణించిన కౌండిన్యుడి పేరు మీదుగా కౌండిన్య అనే పేరునే పెట్టారు.
రిక్రియేట్ చేసింది ఇండియన్ నేవీ. ఎప్పుడో 1600 ఏళ్ల క్రితం సముద్రయానం ఎలా ఉండేదో, అప్పట్లో ఓడలు ఎలా ఉండేవో అచ్చంగా అలాంటి ఓ నౌకని తయారు చేసింది. తయారు చేయడమే కాదు, ఇంజిన్ కూడా లేని ఆ నౌకని సముద్ర మార్గంలో ఒమన్ కి పంపింది. దాదాపు 1500 నాటికల్ మైళ్ల ఈ దూరాన్ని ఇప్పుడు ఆ నౌక సగం దాటేసింది. అదే INS Kaundinya, the great first Indian ఆగ్నేసియా ocean traveller. Kaundinya D పేరు మీదనే ఈ నౌకకి నామకరణం చేసింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
చరిత్ర పునరావృతం చేసిన రక్షణ శాఖ 5వ శతాబ్దం నాటి ఓడకి సజీవ రూపం. ఎలాంటి ఇంజన్ లేకుండా 1400 కిలోమీటర్ల పయనం. ఇది భారతీయుల వారసత్వ సత్తా బావుట. ఒమన్కి బయలుదేరిన ఐఎన్ఎస్ కౌండిన్య నేవీ చరిత్రలో అత్యంత పురాతనమైన రకానిదని చెప్పొచ్చు. ఇది 5వ శతాబ్దం నాటి ప్రాచీన కుడ్య చిత్రంలోని అంశాల ఆధారంగా తయారైన ఓడ. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే ఎలాంటి యంత్రాలు, మేకులు, స్టీల్ వాడకుండా సహజ ఉత్పత్తులతో రూపుదిద్దుకున్న పూర్తి మానవ నిర్మితం కావడమే. గుజరాత్లోని పోర్బందర్ నుంచి ఒమన్ దేశంలోని మస్కట్ తీర నగరానికి పయనమై సగం ప్రయాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసింది. వెస్టర్న్ నావల్ కమాండ్లో flag officer commanding chief vice admiral Krishna Swaminathan ఈ నౌకాయాత్రని ప్రారంభించగా 15 రోజులు ప్రయాణించి ఒమన్ తీరానికి చేరుకుంటుంది. 5వ శతాబ్దంలో ఓడలు ఎలాగైతే నిర్మించేవారో అదే పద్ధతిలో ఇది తయారు కావడం విశేషం. అసలు ఇంజిన్ అనేదే లేకుండా ఈ కాలంలో 1400 కిలోమీటర్ల ప్రయాణం కేవలం తెరచాపల ఆధారంగా చేయడమే చరిత్రని తిరిగి కళ్ల ముందు చూపించినట్లు చెబుతున్నారు. ప్రధానమంత్రి మోదీ గతేడాది చివరిలో చేసిన పర్యటన ఒమన్లోనే. అందుకే ఒమన్తో వాణిజ్య బంధానికి గుర్తుగా ఈ ప్రయాణం ప్రత్యేకత సంతరించుకుంది. 5వ శతాబ్దం నాటి కాలంలో మన దేశం నుంచి గల్ఫ్ ఆవలి ప్రాంతాలతోనూ సముద్రంలో వాణిజ్యం జరిపేది. దానికి నిదర్శనమే ఈ కౌండిన్య నౌక ఆనవాలు. అందుకే ఆ నౌకకి సజీవ రూపమిచ్చి మన రక్షణ శాఖ హిస్టరీ రిపీట్ చేసింది. అజంతా గుహల చిత్రాలలో ఉన్నటువంటి 5వ శతాబ్దపు సిఈ ఓడ ఆధారంగా కౌండిన్య తయారు కాగా ఈ ప్రాజెక్ట్ జూలై 2023లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, భారత నావికాదళం, హోడీ ఇన్నోవేషన్స్ సంయుక్తంగా చేపట్టాయి. సెప్టెంబర్ 2023లో కీల్ వేసిన తరువాత master ship writer Babu Shankaran నేతృత్వంలోని కేరళకు చెందిన కళాకారుల బృందం సాంప్రదాయ కుట్టు పద్ధతిలో ఓడను తయారు చేశారు. ఇందుకోసం ఈ కళాకారుల బృందం కొబ్బరి తాళ్లు, కొబ్బరి పీచు, సహజమైన రెజిన్ అంటే జిగురుని వాడి ఓడ పొట్టుపై చెక్క పలకలను అమర్చింది. వాటికి చేప నూనెను పూతగా పూశారు. అలా ఐఎన్ఎస్ కౌండిన్య 2025 ఫిబ్రవరిలో పూర్తయింది. ఈ నౌక రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే అజంతా గుహల్లోంచి తీసుకున్న మోడల్లో షిప్ ఆకారం పూర్తిగా లేదు. దీంతో కొంత టెక్నాలజీని వాడి పూర్తి రూపానికి పురాతన రూపం చెడిపోకుండా రూపొందించారు. ఇందుకోసమే ఐఐటి మద్రాస్ ఓషన్ ఇంజనీరింగ్ విభాగంలో హైడ్రో డైనమిక్ మోడల్ టెస్ట్ చేశారు.
కౌండిన్య రూపంలోని సంప్రదాయక చిహ్నాలను చూస్తే తెరచాపలు మన చందమామ కథల్లోని గండభేరుండ పక్షులను, సూర్యుని నమూనాలను ప్రతిఫలిస్తాయి. అలానే దాని విల్లు చెక్కబడిన సింహయాళిని కలిగి ఉంటుంది. లంగర్ హరప్పా నాగరికత శైలిలో డెక్ అలంకృతులను రూపొందించారు. 1600 ఏళ్ల క్రితం సముద్రయానం కోసం ఓడలు ఎలాంటి ఆకృతుల్లో ఉండి ఉంటాయో అనే అంచనాలను వేసి ఈ తుది రూపం తీసుకొచ్చారు. అలానే చివరగా ఓడ పేరును హిందూ మహాసముద్రం మీదుగా ఆగ్నేయాసియాకు ప్రయాణించిన కౌండిన్యుడి పేరు మీదుగా కౌండిన్య అనే పేరునే పెట్టారు.
రిక్రియేట్ చేసింది ఇండియన్ నేవీ. ఎప్పుడో 1600 ఏళ్ల క్రితం సముద్రయానం ఎలా ఉండేదో, అప్పట్లో ఓడలు ఎలా ఉండేవో అచ్చంగా అలాంటి ఓ నౌకని తయారు చేసింది. తయారు చేయడమే కాదు, ఇంజిన్ కూడా లేని ఆ నౌకని సముద్ర మార్గంలో ఒమన్ కి పంపింది. దాదాపు 1500 నాటికల్ మైళ్ల ఈ దూరాన్ని ఇప్పుడు ఆ నౌక సగం దాటేసింది. అదే INS Kaundinya, the great first Indian ఆగ్నేసియా ocean traveller. Kaundinya D పేరు మీదనే ఈ నౌకకి నామకరణం చేసింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
చరిత్ర పునరావృతం చేసిన రక్షణ శాఖ 5వ శతాబ్దం నాటి ఓడకి సజీవ రూపం. ఎలాంటి ఇంజన్ లేకుండా 1400 కిలోమీటర్ల పయనం. ఇది భారతీయుల వారసత్వ సత్తా బావుట. ఒమన్కి బయలుదేరిన ఐఎన్ఎస్ కౌండిన్య నేవీ చరిత్రలో అత్యంత పురాతనమైన రకానిదని చెప్పొచ్చు. ఇది 5వ శతాబ్దం నాటి ప్రాచీన కుడ్య చిత్రంలోని అంశాల ఆధారంగా తయారైన ఓడ. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే ఎలాంటి యంత్రాలు, మేకులు, స్టీల్ వాడకుండా సహజ ఉత్పత్తులతో రూపుదిద్దుకున్న పూర్తి మానవ నిర్మితం కావడమే. గుజరాత్లోని పోర్బందర్ నుంచి ఒమన్ దేశంలోని మస్కట్ తీర నగరానికి పయనమై సగం ప్రయాణం ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసింది. వెస్టర్న్ నావల్ కమాండ్లో flag officer commanding chief vice admiral Krishna Swaminathan ఈ నౌకాయాత్రని ప్రారంభించగా 15 రోజులు ప్రయాణించి ఒమన్ తీరానికి చేరుకుంటుంది. 5వ శతాబ్దంలో ఓడలు ఎలాగైతే నిర్మించేవారో అదే పద్ధతిలో ఇది తయారు కావడం విశేషం. అసలు ఇంజిన్ అనేదే లేకుండా ఈ కాలంలో 1400 కిలోమీటర్ల ప్రయాణం కేవలం తెరచాపల ఆధారంగా చేయడమే చరిత్రని తిరిగి కళ్ల ముందు చూపించినట్లు చెబుతున్నారు.
ప్రధానమంత్రి మోదీ గతేడాది చివరిలో చేసిన పర్యటన ఒమన్లోనే. అందుకే ఒమన్తో వాణిజ్య బంధానికి గుర్తుగా ఈ ప్రయాణం ప్రత్యేకత సంతరించుకుంది. 5వ శతాబ్దం నాటి కాలంలో మన దేశం నుంచి గల్ఫ్ ఆవలి ప్రాంతాలతోనూ సముద్రంలో వాణిజ్యం జరిపేది. దానికి నిదర్శనమే ఈ కౌండిన్య నౌక ఆనవాలు. అందుకే ఆ నౌకకి సజీవ రూపమిచ్చి మన రక్షణ శాఖ హిస్టరీ రిపీట్ చేసింది. అజంతా గుహల చిత్రాలలో ఉన్నటువంటి 5వ శతాబ్దపు సిఈ ఓడ ఆధారంగా కౌండిన్య తయారు కాగా ఈ ప్రాజెక్ట్ జూలై 2023లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, భారత నావికాదళం, హోడీ ఇన్నోవేషన్స్ సంయుక్తంగా చేపట్టాయి. సెప్టెంబర్ 2023లో కీల్ వేసిన తరువాత మాస్టర్ షిప్ రైటర్ బాబు శంకరన్ నేతృత్వంలోని కేరళకు చెందిన కళాకారుల బృందం సాంప్రదాయ కుట్టు పద్ధతిలో ఓడను తయారు చేశారు. ఇందుకోసం ఈ కళాకారుల బృందం కొబ్బరి తాళ్లు, కొబ్బరి పీచు, సహజమైన రెజిన్ అంటే జిగురుని వాడి ఓడ పొట్టుపై చెక్క పలకలను అమర్చింది. వాటికి చేప నూనెను పూతగా పూశారు. అలా INS కౌండిన్య 2025 ఫిబ్రవరిలో పూర్తయింది. ఈ నౌక రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానం కీలక పాత్ర పోషించింది. ఎందుకంటే అజంతా గుహల్లోంచి తీసుకున్న మోడల్లో షిప్ ఆకారం పూర్తిగా లేదు. దీంతో కొంత టెక్నాలజీని వాడి పూర్తి రూపానికి పురాతన రూపం చెడిపోకుండా రూపొందించారు. ఇందుకోసమే IIT Madras ocean engineering విభాగంలో హైడ్రోడైనమిక్ మోడల్ టెస్ట్ చేశారు. కౌండిన్య రూపంలోని సంప్రదాయక చిహ్నాలను చూస్తే తెరచాపలు మన చందమామ కథల్లోని గండభేరుండ పక్షులను, సూర్యుని నమూనాలను ప్రతిఫలిస్తాయి. అలానే దాని విల్లు చెక్కబడిన సింహయాళిని కలిగి ఉంటుంది. లంగర్ హరప్పా నాగరికత శైలిలో డెక్ అలంకృతులను రూపొందించారు. 1600 ఏళ్ల క్రితం సముద్రయానం కోసం ఓడలు ఎలాంటి ఆకృతుల్లో ఉండి ఉంటాయో